హలో, ఈరోజు మా పెద్ద బాబు బర్త్డే అనమాట. అయితే చిన్న బర్త్డే పార్టీ. ఎప్పుడు నేను పెద్ద పెద్ద బర్త్డే పార్టీస్ అయితే చెయ్యను, చేయలేదు కూడా. సింపుల్గా వాడి చాలా క్లోజ్ ఫ్రెండ్స్ని, విధు క్లోజ్ ఫ్రెండ్స్ని పిలిచాము. వాళ్ళు అక్కడ ఆడుకుంటున్నారు, విధు ఏమో లోపల ఉన్నాడు. అయితే ఈ లోపల మీ అందరితో సింపుల్గా కొద్దిసేపు మాట్లాడదాము అని చిన్న వీడియో తీస్తున్నాను అనమాట. అప్పుడే చూస్తూ చూస్తూ ఎంత పెద్దోడు అయిపోయినామో పెద్దోడు కదా, ఎంత మంచిగా మాట్లాడుతున్నాడు.
చాలా చాలా పెద్దగా అయింది.
కానీ చిన్నోడు చాలా ఎక్కువ మాట్లాడతాడు, అంటే మంచిగా ఏదైనా ఎక్స్ప్రెస్ చేయాలి అన్నా చేస్తాడు. కానీ పెద్దోడు చాలా చాలా రిజర్వ్ ఉంటాడు అనమాట, వాళ్ళ నాన్నలాగా తక్కువ మాట్లాడతాడు కదా.
చాలా తక్కువ.
అమ్మ, ఇప్పుడు చెర్రీ బెర్రీతోని నువ్వు ఎంతమంది పిల్లల్ని పెంచినవే?
నేనా? మొత్తము 8, 9 మందిని పెంచిన.
పెంచినావు.
మా పిల్లలే 8 మంది. ఏడుగురిని.
అంటే నీకు నలుగురు, నలుగురికి ఇద్దరు, ఇద్దరు, లాస్ట్కి ఒకరు.
హ్మ్. హ్మ్. ఏడుగురు.
వాళ్ళు 6, 7 + 4, ఇక్కడనే 13 మంది అయినా అంతే 11.
హ్మ్. ఫ్రెండ్స్ పిల్లలు కూడా నా దగ్గర వదిలిపెట్టిపోయేది టీచర్ పిల్లల్ని. వాళ్ళని కూడా చూసుకునేదాన్ని. నాకిష్టం పిల్లలతోటి ఉండడం.
అందుకే వాళ్ళకి నువ్వు ఇష్టం.
<chuckles> హ్మ్.
అయితే నువ్వు పిల్లల్ని కని పెంచినప్పటికీ ఇప్పుడు మా పిల్లల్ని పెంచేదానికి తేడా ఉందా?
హ్మ్. చాలా, చాలా తేడా ఉంది.
ఏందమ్మా తేడా?
తేడా అంటే అప్పుడు మాకంత ఇది లేదు కదా! సింపుల్‌గా పెంచుకుంటా పోయినాం. ఇప్పుడు మీ పిల్లలకి ఏదంటే అది అందుబాటులో ఉంది కదా! అయినా నేను చెప్తూనే ఉంటా వాళ్ళకి, అట్లా చెయ్యొద్దు, అది కాదు. మీ నాన్న వాళ్ళు ఇలా కష్టపడ్డారు, మీ మమ్మీ వాళ్ళు ఇలా కష్టపడ్డారు మా వల్ల. ఇప్పుడు మీరు మంచిగా చదువుకొని పైకి రావాలి అంటే వస్తాం వస్తాం అంటారు. నేను ఏది చెప్తే అది వింటారు. కానీ నా ముఖం చూసి వెంటనే నీకు కోపం వచ్చింది నాని, మేము ఆ పని చేయమని చెప్పేస్తారు.
ఇప్పుడు అత్తమ్మకి మొత్తం ముగ్గురు అమ్మాయిలు, మా ఆయన ఒక్కడు, మొత్తం నలుగురు అనమాట. అయితే అత్తమ్మ అక్క వాళ్ళు మా ఆయన అంటే కన్నా చిన్న ఉన్నప్పుడు అంటే ఏది పెడితే అది తినేవాళ్ళు, ఇది కావాలి అది కావాలి అట్లా ఉండకపోతున్నాయి కదా.
హ్మ్. హ్మ్. లేదు. హ్మ్.
కానీ ఇప్పుడు మన పిల్లలు తినరు ఎందుకంటే నా పిల్లలేనా ఆ జనరేషన్ అట్లుందా?
ఇప్పటి జనరేషన్ అట్లుంది. అంటే నా పిల్లలకి నేను వాళ్ళ ఇష్టానికి పెట్టలేదు కదా! అప్పుడు మాకు కొంచెం లిమిటెడ్ ఉంటది కదా! ఇప్పుడు ఫ్రీగా ఉన్నాం కదా! అప్పుడు నలుగురు, ఇప్పుడు ఇద్దరు. ఇద్దరు తగ్గిండ్రు కదా! అందుకే నాకిష్టం పిల్లలు ఏది అడిగితే అది చెయ్యాలి అని నాకు అనిపిస్తది.
అప్పుడు మామయ్య ఏది అంటే ఇప్పుడంటే ఇద్దరు భార్యాభర్తలు పనిచేస్తున్నారు, డబ్బులు సంపాదిస్తున్నారు కాబట్టి పిల్లలకి ఏది కావాలంటే అది ఇచ్చేవాళ్ళం. అప్పుడు సంవత్సరం బర్త్డేకి ఒక డ్రెస్, దసరాకు ఒక డ్రెస్.
దసరాకు ఒక డ్రెస్. దసరా పెద్ద పండగ కదా!
అదే
కంపల్సరీ కొత్త బట్టలు కావాలని వెతికి వెతికి తెచ్చుకునేవాళ్ళం.
ఇప్పుడు ట్యూషన్లకు కూడా పంపించేటోళ్ళు కాదు, ఇంట్లోనే చదువు చెప్పేవాళ్ళు. సంవత్సరానికి రెండే రెండు డ్రెస్సులు ఎంత జాగ్రత్తగా కాపాడుకునే వాళ్ళం. ఒకవేళ అవి చినిగిపోయినా మళ్ళీ ఇంట్లో అమ్మ రిపేర్ చేసేది. నువ్వు కూడా చేసేటివా అమ్మ?
హ్మ్.
అండ్ అక్క వాళ్ళకి నువ్వే కుట్టి వేస్తుంటివంట కదా.
చాలా ఒక ఇద్దరు 10 అది ఇట్లా 6, 7 సంవత్సరాల దాకా నేనే కుట్టేసుకున్నా. జాకెట్లు కూడా నేనే కుట్టుకునేదాన్ని. తర్వాత తర్వాత ఇగ నాకు ఓపిక లేదు, కుట్టడం బంద్ చేసిన. పిల్లలకు చేసేవరకే చాలా అయింది. తర్వాత కూడా చేయాలని ఆరాటం ఉండేది కానీ చేయనిచ్చేవాడు కాదు మామయ్య, వద్దనేది.
అప్పుడా? అప్పుడు మరి ఇప్పుడంటే మాకు సినిమాలు, షికార్లు, ట్రిప్పులు అవన్నీ ఉంటాయి కదమ్మా.
హ్మ్.
మరి నువ్వు మామ నలుగురు పిల్లలు, చిన్న ఇల్లు, అప్పుడు ఎట్లనే బయటికి వెళ్ళాలన్నా అప్పుడు?
మేము పోలేదు. మా అత్తమ్మ ఉన్నన్ని రోజులు పోయినాం. మా అత్తమ్మ కూడా నాలాగానే పిల్లల్ని పండబెట్టి సెకండ్ షోకి పోతే పండబెట్టుకునేది.
ఓ పిల్లల్ని వండబెట్టి సెకండ్ షోకి పోతుండంట
సెకండ్ షోకి పోయేది ఎక్కువ. ఇగ టూర్‌లంటే అందరం పిల్లలతో పాటు పోయేది కానీ మేము హోటల్లో గిటల్లో తినలే.
అప్పుడు హోటల్ ఎక్కడ ఉన్నాయమ్మా?
స్టవ్వు, బియ్యము, ఉప్పు, పప్పు అన్నీ తీసుకుపోయి ఎక్కడ దిగితే అక్కడ వండుకొని తిని ఆ దేవుళ్ళు, గుళ్ళు, పూజలు చూసుకుంటూ వచ్చేది.
ఇప్పుడు అత్తమ్మ చెప్తుంది ట్రిప్పుల కోసం. మామయ్య పిల్లల్ని అత్తమ్మని ట్రిప్పుకి తీసుకొస్తే ఎట్లుంటుందో చెప్తుంది, మస్తు కామెడీ ఉంటుంది వినండి.
హ్మ్.
ఎక్కడికి పోయినమ్మా ఫస్ట్ చెప్పు.
ఇది కన్యాకుమారి పోయినాము, గోవాకు పోయినాము. ఇదే గోవా కాదు, అదేంది చల్లటి ప్రదేశం ఉంటది.
గోవాకు పోయిరా?
ఏంటిదిరా అది గుట్టలల్లో?
కాశ్మీర్,
కాశ్మీర్ కాదు. ఊటీ, ఊటీ. ఆ!
ఊటీ, ఊటీ.
ఊటీకి పోయినాము.
అక్కడ నుండి కన్నా చెప్తున్నారు.
కన్యాకుమారి పోయినాము. 21 బాయిది అదేదో ఉంది టెంపుల్ రామేశ్వరం, అటు పోయినాము. చాలా తిరిగినాం. ఆ బిహెచ్ఎల్ వాళ్ళు ఎల్టీసీ పెట్టి బస్సులు పెట్టిండ్రు. బస్సులో పోయినాం. ఇంకా
అయితే ఎట్లా తీసుకోపోతుండే మామ అక్కడికి పోయినా కూడా పాపం అత్తమ్మ స్టవ్, పప్పులు, బియ్యం అన్ని తీసుకుపోయి అందరేమో ఊరంతా తిరిగి వచ్చేసరికి మా అత్తమ్మ పిల్లలందరికీ రెడీ చేసి తినిపించి.
అన్నీ వంట చేసి తిని మళ్ళీ అవన్నీ తోముకొని బట్టలు ఉతుక్కొని ఆరేసుకొని అన్నీ చేసుకొని అప్పుడు లాస్ట్కి పోయి చూసి వచ్చి బస్ ఎక్కేది.
మరి మామని తిట్టకపోతుంటివా ఈ మాత్రం దానికి ఇంత దూరం ఎందుకు తెచ్చినావు అని?
ఇక అందరితో పాటు మనం కదా, మనం కూడా అనుకూలంగా ఉండాలి కదా. మరి మనకు అంత డబ్బు లేదు కదా. మా అమ్మోళ్ళు కూడా అంతంత మాత్రమే. మా అత్తగారు అసలే ఇది. ఇంకా వాళ్ళ నాన్న కూడా చిన్నగా ఉన్నప్పుడే చనిపోయిండు. ఆ కొద్ది చదివే చాలా అతి కష్టంగా చదివిపించింది మా అత్తమ్మ. ఉన్న దాంట్లోనే మేము అడ్జస్ట్ చేసుకుంటూ మాది మేము అప్పు ఒక్కటి చేయకుండా హ్యాపీగా బతికినాం. మాకు అంతే సంతోషం అనుకున్నాం.
మామయ్య ఉన్నన్ని రోజులు ఢిల్లీకి తీసుకెళ్ళమని చాలాసార్లు అడిగిందంట, కానీ మామయ్య లేరు. తర్వాత నాకు చెప్పింది మామని ఢిల్లీ తీసుకుపోమని చెప్పింది, తీసుకుపోలేడు, నువ్వు నన్ను ఢిల్లీ తీసుకోవాలన్నది. నేను తీసుకుపోయినా 10 days మస్తు తిరిగినాం కదమ్మా.
కానీ సరిగ్గా చూసినట్లేదు.
10 రోజులు 1.5 లక్ష పెట్టి ఖర్చు పెడితే.
అయినా కానీ చూసినట్లేదు.
సరే నీకు మళ్ళీ ఓపిక ఉందా? మళ్ళీ తీసుకుపోవాలా?
ఆ! అక్షయ్ తీసుకుపోతాడంట.
అక్షయ్తో పోతావు ఈసారి?
అక్షయ్ ప్రత్యేకంగా వచ్చి తోలుకుపోతేనే వస్తా అని చెప్పిన.
మరి అప్పుడు బాగుంది మా అమ్మ తీసుకోలేడు, నువ్వు తీసుకోపోయినావు అన్నావు, మర్చిపోయినావు ఇప్పుడు.
చూసినా నేను. అహా! చూసినా కానీ హడావుడిగా చూసినట్టు అనిపిస్తుంది నాకు.
మరి అన్నీ కవర్ చేసిండు కన్నా.
ఆడ ప్రశాంతంగా ఉండి ఒకటే చూసి రావాలని ఉంది.
ఢిల్లీ అంత ప్రశాంతంగా ఏం ఉండదమ్మా. మేము సిమ్లా వెళ్ళాం. సిమ్లా బాగుందా?
ఆ! అది బావుంది.
సిమ్లా బాగుంది. ఇంకా
అక్కడ ఒక టెంపుల్ మిస్ అయినా.
నైనా టెంపుల్ అక్కడ అటు సైడ్ పోయినప్పుడు బాగానే గుర్తుపెట్టుకుంది.
హ్మ్.
సరే
చిన్నోడికి పెద్దోడికి జ్వరమో ఎవరికో వస్తే ఆగిపోయినా కదా! అందుకని మిస్ అయినా అంతే.
ఇప్పుడు మళ్ళీ ఓపిక ఉందా మరి పోదామా సమ్మర్ హాలిడేస్ లేటన్నా?
అబ్బో! ఇదేమో అంత లేదులే అంత.
మరి ఢిల్లీకి ఎట్లా పోతావు? అక్షయ్ తీసుకోపోతే?
అక్షయ్ ఊకే తలుగుతున్నాడు రమ్మని.
అక్షయ్ అంటే మా రెండో ఆడపడుచు వాళ్ళ అబ్బాయి అన్నమాట.
వాడు ఊకే ఎక్కడ పోయినా వస్తా అంటే వస్తలేవంటే నేను మళ్ళా చెప్పిన, టికెట్ పట్టుకొని వచ్చి వాడు నిలబడితే నేను రేపు బ్యాగ్ పట్టుకొని వస్తా లేకపోతే రానని చెప్పిన. వాడు కాశీకి ఇంకేదో ఉన్నాయంట కదా ఆడ టెంపుల్స్.
కాశీకి పోయింది. ఎన్ని రోజులు వెళ్ళినామమ్మ? 11, 15 రోజులు నువ్వు ట్రిప్ పోయినావు?
12 రోజులేమో.
12 రోజులు ట్రిప్కి వెళ్ళింది.
హ్మ్.
కాశీ బాగా ఎంజాయ్ చేసింది.
కానీ బాగా తిరిగినాం అప్పుడు. మాకు తోచినంత నిద్ర లేదు, ఏం లేదు. వాళ్ళు మధ్యాహ్నం హాలిడే ఇస్తారు బస్సు పోతే. ఒకరోజు ఎటు పోకుండా ఆడనే ఉండాలి కాశీలో అని. కానీ మేమేం చేసేది, ఒక ఆటో ఆయనను మాట్లాడుకొని, ఒక తెలిసిన ఆయనను మాట్లాడుకొని, మీ అమ్మ, నేను, ఇంకో ఇద్దరు, మీ మామ వాళ్ళ అత్త, మేమందరం కలిసి ఆటో మాట్లాడుకొని అతన్ని తీసుకొని అక్కడ ఏమేమైతే చుట్టూ ఉన్నాయో గుళ్ళు అన్నీ తిరిగేసి వచ్చినాం.
బాగుందా?
అవును.
అంటే ఎవరికైనా కాశీ, చాలా మంది కాశీ ఏం పోతాం అనుకుంటారు కానీ చాలా బాగుంటుందంట. 10 రోజులు కదమ్మా మొత్తం ట్రిప్, బాగుంటుంది.
10 రోజులు.
అత్తమ్మ నిజంగా ఎంజాయ్ చేసింది. అటు సైడ్ వెళ్ళండి. అండ్ ఇంకా అమ్మ మామయ్యకి తెలియకుండా నువ్వు డబ్బులు దాచిపెట్టుకుంటుంటావు, అవి దాచిపెట్టి ఏం చేస్తున్నావు?
హ్మ్. ఏదన్నా గిట్లనే పిల్లలకు ఏదన్నా పోగొడితే చేస్తే తిడతాడని కొనిస్తుంటి.
మామకు తెలియకుండా నువ్వు పిల్లలకు కొనిపిస్తుంటా, నువ్వు దాచిపెట్టు
ఎవరినైనా పక్క వాళ్ళకి ఇచ్చి కొంచెం తీసుకొచ్చి ఇయ్యరా ఇవి అని అనేది.
ఏం
పెన్సిళ్ళు, పెన్నులు సేమ్ లాంటివే కావాలి మళ్ళీ. ఆయన చూస్తే అదే కలరు, అదే ఇది ఉండాలి. అప్పుడు మరి
వాళ్ళు చదవకపోతే తిడుతున్నానా మామ?
ప్రోగ్రెస్ కార్డ్ చింపేసిండు వాళ్ళ నాన్న.
నీదా కన్ను
ఒక్క మార్కే. అది పెద్ద ఇది కాదు తెలుగులో.
కన్నకు మార్కులు తక్కువ వచ్చాయి.
సంతకం పెట్టమంటే ఇంత తక్కువ ఎట్లా వచ్చిందని ప్రోగ్రెస్ కార్డు చింపి ఆడ వారేస్తే నేనే ఏడ్చి మళ్ళీ అటు ఇటు చేసి పాపం మాకు టీచర్లు తెలుసు. ఒక తెలుగు టీచర్ సుబ్బలక్ష్మమ్మను, ఏంటి వదిన అలా ఉన్నా అంటే ఇట్లా చేసిండబ్బా మీ అన్న అంటే, ఏ ఉండు వదిన మా చెల్లెలు ఉంది జ్యోతి స్కూల్లో తెలుగు చెప్తుంది, మనం ట్యూషన్కి పంపుదామని పంపించి వీడిని మా సంగీతాన్ని ఇద్దరిని పంపించి తెలుగు బాగా వచ్చేటట్టు చేసి పంపారు.
ఎవరు మంచిగా చదువుతున్నారు నలుగురిలా?
అందరు ఎవరికి వాళ్ళే గొప్ప.
మా ఆయన ఎట్లా చదువుతుండే?
ఎవరికి వాళ్ళే మీ ఆయన చాలా ఫాస్ట్, మా అందరికన్నా ఫాస్ట్ నా కొడుకు. ఇప్పటికీ గర్వంగా చెప్పుకుంటా నేను అదే.
మా ఆయనకి 98% వచ్చాయంట, కానీ అప్పటికి 2 మార్కులు తగ్గాయని మా మామ అలిగిండంటే.
ఎందుకు ఇప్పటికీ
ఏదో ఇప్పుడు ఒక సిరీస్ వస్తుంది కదా మిడిల్ క్లాస్ 90s kids అని చెప్పి, ఒక మార్క్ ఎందుకు తగ్గింది, 98 మార్క్స్ కావు, ఓన్లీ 2 మార్క్సే మార్క్స్ అనమాట. సో అట్లా మా అమ్మాయి చాలా స్ట్రిక్ట్గా అంత బాగా పెంచారని నాకు హ్యాపీగా అనిపిస్తుంది. పెళ్ళైన కొత్తలో నేను మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి కూడా మా ఆయన వాళ్ళ అంటే రాజేష్ వాళ్ళ స్కూలే అనమాట, జ్యోతి విద్యాలయ BHL school తీసుకెళ్ళా. అంటే పేరెంట్ మీటింగ్ ఉంటే నేను వెళ్ళాను అనమాట. వెళ్ళిన తర్వాత పరిచయం చేశాడు ఇట్లా మా మామయ్య వాళ్ళ వైఫ్ అంటే, రాజేష్ వాళ్ళ వైఫ్ అమ్మ నువ్వు, మీ హస్బెండ్ అసలు సూపర్ స్టూడెంట్, ఇప్పటికి కూడా మాకు గుర్తుంది, కానీ మీ ఆడపడుచు మటుకి అమ్మో చిచ్చర పిడుగు ఫుల్ అల్లరి చేస్తుంది అని చెప్పి ప్రిన్సిపల్ వచ్చి మరి నాతో పలకరించి మా హస్బెండ్ నేమ్ ఇంకా జ్యోతి స్కూల్ బోర్డు పైన రాజేష్ వైట్ల అని ఉంటే ఎంత ప్రౌడ్గా అనిపించిందో నాకు.
అల్లరి.
ఆ విషయంలో మా అత్తమ్మ పిల్లలందరినీ మంచి పెంచింది. సో హ్యాపీగా అనిపిస్తుంది. కొంచెం టైం దొరికింది కాబట్టి చిన్నగా అత్తమ్మతో ఇలా మాట్లాడిచ్చాను మీతోని. ఇంకా
ఫస్ట్ 10th pass అయ్యిండు నా కొడుకు. మా ఆయన హాస్పిటల్లో ఉన్నాడు. ఫోన్ చేసి, నాన్న నేను 10thలో నువ్వు కనుక అయినావు పెట్టే అన్నాడు. అమ్మ నా కొడుకు ఎంత ఏడుస్తుండో అని మళ్ళీ తీసుకొని, చాలా సంతోషం నాన్న, నువ్వు బాధపడకు, నాన్న అట్లనే అంటాడని నేను మళ్ళీ పోయి, ఎందుకు నువ్వు నా కొడుకుని అలా అన్నావు అంటే, నేను మెచ్చుకుంటే ఖరాబ్ అయిపోతాడే, అందుకే మెచ్చుకోను, నాకు వాడంటే ప్రేమ లేదనుకున్నావా అన్నాడు.
మామయ్య అన్నాడంట అట్లా రాజేష్ని.
నేను ఏడ్చినప్పటికి.
అప్పటికి మామయ్యకి ఆల్రెడీ క్యాన్సర్ వచ్చి ఇంకా లాస్ట్ స్టేజ్లో హాస్పిటల్లో ఉన్నప్పుడు రాజేష్ వరంగల్లో చదువుకుంటాడా, వరంగల్లో అత్తమ్మ వాళ్ళ అమ్మ దగ్గర చదివిపించారనమాట. ఎందుకంటే అత్తమ్మ రోజు మామయ్య దగ్గర హాస్పిటల్కి తిరగాలి అని చెప్పి చాలా కష్టపడి కష్టపడి చదువుకొని ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చామంటే డెఫినెట్గా అత్తమ్మ గైడెన్స్ వల్లనే. చాలా మంది అమ్మ అమ్మ అంటావు, ఎప్పుడు చూసినా నీకు అత్తమ్మ యశువే నా కంటెంట్ ఇంకా లేదా అంటే, మరి నాకు వీళ్ళే ప్రపంచం. ఎందుకంటే వీళ్ళ దగ్గర ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఉంటారు కదా, సో అట్లా నాకు నచ్చుతుంది. అందుకే ఇప్పటికి కూడా అత్తమ్మ చెప్పింది నేను ఫాలో అవుతూ ఉంటాను అనమాట. నాకు నచ్చుతుంది. స్ట్రాంగ్ లేడీస్ మన ఇంట్లోనే మన అమ్మ, మన నానమ్మలు, మన అమ్మమ్మలే ఉంటారు. వాళ్ళనే ఎగ్జాంపుల్ తీసుకొచ్చి నాతో నుండి అక్కడ బెర్రీ వెళ్తుంటే ఏంటి ఏం కావాలి అని అడుగుతుంది అనమాట. ఇంకా అత్తమ్మని ఏమైనా అడగాలి, ఆ ఎక్స్పీరియన్స్ ఏమైనా మీకు తెలుసుకోవాలి అనుకుంటే రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Take care, bye.